ఇన్సిడెంట్ జరిగినప్పుడు చాలా సందర్భాల్లో మాట్లాడాం. సో లేటెస్ట్గా జరిగినటువంటి ఉదంతంలో మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
రాజుగారు, యాక్చువల్లీ మనకి ఇప్పుడు బెంగాల్లో జరుగుతున్నవి మనం చెప్పాలంటే ముఖ్యంగా కలకత్తాలో, కలకత్తాని సిటీ ఆఫ్ జాయ్ అనేవారండి. సో అటువంటి కోల్కతాలో రేపులు, వరుస రేపులు రిపోర్ట్ అవుతున్నాయి. అంటే అది సిటీ ఆఫ్ జాయ్ కాస్త సిటీ ఆఫ్ రేప్స్గా అవుతుందా ఏంటి అలా?
కరెక్ట్.
అంటే మామూలుగా బెంగాలీ మన తూర్పు ప్రాంతంలో రాష్ట్రాలందరూ వాళ్ళు అమ్మవారిని ఆరాధిస్తారు. ఎస్పెషల్లీ మనకు బెంగాల్లో చూస్తే అండి అమ్మవారిని ఆరాధిస్తారు.
అవును
అటువంటి మామూలుగా బెంగాల్ మహిళలు కూడా చాలా ధైర్యవంతులు వాళ్ళు.
అవును
అటువంటి బెంగాల్లో అది కూడా మనకి టీఎంసీ పార్టీ ఏం చెప్తుందంటే ఫస్ట్ మొత్తం యావత్ అంటే ఇప్పుడు ఢిల్లీ కాకుండా అంతకుముందు మొత్తం భారతదేశంలో ఫస్ట్ అండ్ ఓన్లీ అంటే ఇప్పుడుండే ఓన్లీ మహిళా chief minister, powerful chief minister అని చెప్తారు. చాలా అధిక శాతంలో మహిళలకి లోక్సభకి వాటికి టికెట్లు ఇచ్చామని చెప్తారు. ఇన్ని చెప్తున్నా సరే ఇటువంటి ఉదంతాలు మనం చూస్తూ ఉంటే మనం సిగ్గుతో చచ్చిపోవాలి.
కరెక్ట్.
అటువంటి జరుగుతుంది ఇట్లా. అది ఏంటంటే ఐఐఎం కల్కత్తా అనేది ఏంటంటే ఇంకా అంటే చాలా ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ అది.
ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్.
ఐఐఎమ్స్ అంటే సో ఇదేం ఆషామాషి ఏదో ఇంటి పక్కన ఉండే ఏదో చిన్నగా ఓపెన్ చేసిన కాలేజ్ లేకపోతే స్కూల్లా కాదు, ఐఐఎం అండి ఇది, ఐఐఎం కలకత్తా.
కరెక్ట్.
ఇది నిన్న జరిగింది ఇది. సో అంటే ఇక్కడ విక్టిమ్ ఏమంటున్నారంటే ఈ ఒక కౌన్సిలింగ్ సెషన్ కానీ బాయ్స్ హాస్టల్కి పిలిచారు. పిలిచిన తర్వాత పిజ్జా ఇంకా మంచినీళ్ళు ఇచ్చారు, దాంట్లో ఏదో కలిపేశారు.
మొత్తం ఉంది ఏదో కలిపారు.
తాగిన తర్వాత ఆ అమ్మాయి మీద ఇలా దౌర్జన్యానికి తలబడ్డారని అంటున్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే అండి, అక్కడ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎంత ఎక్కువ ఉందంటే ఆ అమ్మాయి తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి లేదు మా అమ్మాయికి ఏం అవ్వలేదు, ఆ అమ్మాయి ఆటో రిక్షా నుంచి పడిపోయింది, ఆమె మీద రేప్ ఏమి అవ్వలేదు, ఆమె మెంటల్లీ అంత స్టేబుల్ కాదు అని ఆయన ఒక వాంగ్మూలం ఇస్తున్నారు. అంటే దీని వెనకాల అసలు ఏమున్నాయి అని ఇంకా
అంటే ఇప్పటికే ఎంత ఒత్తిడి ఎంత ఒత్తిడి తీసుకొచ్చారు, రాజకీయ పరంగా ఎంత ఒత్తిడి ఆ కుటుంబం మీద తీసుకొచ్చారు అనేది అర్థమవుతోంది.
ఇంకోటి ఇక్కడ ఏంటంటే చూడాల్సిందే రాజుగారు, ఫస్ట్ ఇక్కడ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ వాళ్లే. అంటే ఒకరు కలకత్తా చెందిన ప్రాంతం, ఇంకోళ్ళు ఎవరో కర్ణాటక అంటున్నారు. ఇంకా పూర్తి కన్ఫర్మేషన్ రావాలి దాని మీద. మొత్తం నలుగురు ఇండివిజువల్స్ ఉన్నారు దీంట్లో అనేది ఆ క్వశ్చనింగ్ అవి జరుగుతోంది. అంటే ప్రస్తుతానికి మనకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, పోలీస్ దర్యాప్తు కూడా వీరిచ్చిన సర్వైవర్ ఇచ్చిన కంప్లైంట్ మీదే నడుస్తోంది. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఆల్రెడీ రెండు వారాల కిందటే మనకి ఈ సౌత్ కలకత్తా లా కాలేజీలో అయ్యింది కదా, దానికంటే ముందు
అది మరీ దారుణమైనటువంటి సంఘటన.
గ్యాంగ్ రేప్ అది.
దానికంటే ముందు కూడా చూసుకుంటే పదకొండు నెలల క్రిందట కలకత్తాలోనే ఆర్జీ కార్ మెడికల్ హాస్పిటల్లో కూడా అయ్యింది.
అవును.
సో ఇంకా మనం చూసుకుంటే అంటే రాజుగారు ఇప్పుడు యాక్చువల్ గత మీకు చెప్తున్నాను, జస్ట్ ఈ రెండు నెలలు ఒక నెల రోజుల్లో చూసుకుంటే ఫస్ట్ ఇది కలకత్తా లా కాలేజ్లో అయింది, ఇంకోటి కట్వా గ్యాంగ్ రేప్ ఒకటి అయింది, అంటే పూర్ పూర్వ బర్ధమాన్ డిస్ట్రిక్ట్ అంటారు దాంట్లో అయింది, అంటే ఒక హిందూ మహిళ మీద చేశారు గ్యాంగ్ రేపు. అది కాకుండా చౌబీస్ పరగణ ఉత్తర్ అంటారు, ఆ జిల్లాలో కూడా ఒక ఆరేళ్ల అమ్మాయి మీద సఫీక్ మండల్ అనే వ్యక్తి చేశాడు, అమ్మాయికి ఏదో చాక్లెట్లు ఇస్తున్నామని. సో దాని మీద పోలీసులు ఇనిషియల్ యాక్షన్ కూడా తీసుకోలేదు.
ఎప్పుడు జరిగింది అది?
పద్నాలుగు ఏళ్ల అమ్మాయిల మీద సందేశ్ ఖలీలో కూడా జరిగింది.
ఎప్పుడు జరిగింది అది?
అంటే ఇవన్నీ నేను చెప్తుంది ఏంటంటే ఎప్పుడో పాతవి కాదండి, ఈ జూన్ జూలై టైంలో అవుతున్నవి. ఇంకోటి బంకురా కేసు అని ఒక పదేళ్ల అమ్మాయి మీద జరిగింది, కళ్యాణి కేసు అని ఇంకొక మహిళ మీద జరిగింది. ఇలా అంటే మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఇవన్నీ రిపోర్టెడ్ కేసులు. అంటే మనం అక్కడ చూస్తున్నాం, అక్కడ తమిళ మనీలా ఇది టిఎంసీ గవర్నమెంట్ అనేది తృణమూల్ కాంగ్రెస్ ఎంత ఎలా ఉందో ఆ గవర్నమెంట్.